నమస్కారం. నిజంగా కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ కేటీఆర్ గారిని చూస్తే నవ్వాలనో ఏడవాలనో అర్థం కావట్లేదు. ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత పాపం ఆయనకు మతి భ్రమించినట్టుంది. అవాకులు చెవాకులు, ఇష్టమున్న భాషలో, ఇష్టమున్న రీతిలో ఏమీ తెలియకుండా కన్ను మిన్ను కానకుండా ఆయన మాట్లాడుతున్న వైనాన్ని చూసినట్టయితే నిజంగా కూడా అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించినట్టు అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ తన గత వైఖరిని మర్చిపోయి ఇవాళ మాట్లాడుకుంటూ వస్తుంది. ఇవాళ నాకు నిజంగా కూడా సిగ్గు అనిపిస్తుంది. ఆయన అసలు మనిషేనా, మానవత్వం ఉన్న మనిషేనా? ఆయనకు చీము, నెత్తురు, లజ్జ, సిగ్గు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది కూడా నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఫోటో చూసిన తర్వాత ఈ ఘటనలో ఏదైతే ఏదో ఉన్నది లగచర్లపై ఉన్నత స్థాయి దాని మీద లగచర్ల ఘటనపై కేటీఆర్ గారు పాపం ఆయన తెలంగాణ భవన్ పిలిపించుకొని క్షతగాత్రులను పరామర్శిస్తూ ఒక ప్రతిపక్ష నాయకునిగా ఏదన్నా జరిగితే పోయి పరామర్శించడాన్ని మేము తప్పుపట్టం కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి కూడా, ప్రతిపక్ష పార్టీలకు కూడా ఘటనలపైన స్పందించే హక్కు, మానవ హక్కులపైన, పౌర హక్కులపైన, ప్రజాస్వామిక విలువలపైన వాటిని కాలరాచినప్పుడు మాట్లాడే హక్కు ఈ భారత రాజ్యాంగం కల్పించింది. అందులో భాగంగానే ఆయన పోయి పరామర్శిస్తే తన దగ్గర పిలిపించుకొని మాట్లాడినా తప్పు లేదు. కానీ గురువు మీద గింజ సామెత ఉంది ఇక్కడ. తను చేసిన తన పరిపాలనలో 10 సంవత్సరాల పరిపాలనలో తను ముఖ్యమంత్రిగా, వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా, తను నేనే ముఖ్యమంత్రి అనుకొని, ఉప ముఖ్యమంత్రి అనుకొని, నేనే ముఖ్యమంత్రి అనుకొని, కాబోయే ముఖ్యమంత్రి అనుకొని వివరించిన తీరు, 10 సంవత్సరాలు ఆయన మంత్రిగా వెలగబెట్టిన తీరులో ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఏ విధంగా అరాచకాలు జరిగినాయి, ఏ విధంగా దాడులు జరిగినాయి, ఇలా సభ్య సమాజం సిగ్గుతో తలవంచ అనుకునే విధంగా ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఈ ప్రాంతంలో ప్రజాస్వామిక విలువలను, పౌర హక్కులను ఇలా కాలరాచిండ్రు. ఇవాళ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఒక సామాన్య ప్రజలపైన తమ పౌర హక్కుల గురించి, వాళ్ళ మాన ప్రాణాల గురించి వాళ్ళు మాట్లాడితే వాళ్ళపైన ఎలాంటి పైశాచిక దాడికి ఈ ప్రభుత్వం చేసిందనేది కూడా మర్చిపోయినట్టున్నాడు. ఇవాళ నేర్పుని నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, వారి కుటుంబ సభ్యులకు, పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా వారి కుమారునికి సంస్కారం నేర్పండి అని చెప్పి.
ఇటువంటి నేను ఇలా బాధపడుతున్న నిజంగా కూడా వాళ్ళ కుటుంబ పెద్దలు కేటీఆర్ గారిని ఇటువంటి నీచ సంస్కృతిలో, నీచ సంస్కారంలో సంస్కారవంతంగా పెంచిండ్రా అని చెప్పి ఇవాళ నేను ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇవాళ వారిపైన నాకు ఎనలేని గౌరవం పెద్దలపైన, కానీ ఇటువంటి సంస్కారహీనుడిని మీరు పెంచిండ్రా అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇవాళ వీళ్ళ హయాంలోనే కదా ధర్నా చౌకులు బంద్ అయింది. మళ్ళీ అదే ఇవాళ మేము వచ్చిన తర్వాత ధర్నా చౌకులు చేస్తే వీళ్ళ మళ్ళీ పోయి ఆ ధర్నా చౌకులో ధర్నాలు చేస్తారు. సిగ్గుండాలి కొంచెమన్నా. ఇంత ప్రజాస్వామికంగా ప్రజలను ప్రశ్నించే హక్కులు మేము ఇస్తున్నాం. ఇవాళ ఏ ఒక్క సామాన్యుడు అధికారులపైన దాడి చేయడానికి బండలు పట్టుకొని పోతారు, పెద్ద పెద్ద బండలు. కొంచెమన్నా ఆత్మవిమర్శన చేసుకోని చెప్పి ఇలా నేను కేటీఆర్ అని అడుగుతున్నా. వేరే వాళ్ళను బదనాం చేయాలని నీ కుయుక్తులు ఎప్పటికైనా నీకే బూమరంగ్ అవుతున్నాయి. ఇవాళ ఎక్కడ కూడా ఆవేశమే, ఎక్కడ ప్రభుత్వాన్ని 10 నెలలు కాలే పట్టుమని 11 నెలలు కాలే ప్రభుత్వాన్ని కూల్చాలే, నేను కుర్చీలో కూర్చోవాలి. ఎంతమంది కొంపలు కూల్చాలి నువ్వు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది కొంపలు కూల్చినావు ఈ సిరిసిల్ల ప్రాంతంలో? ఇవాళ వాళ్ళందరూ కూడా సంసారానికి పనికి రాకుండా ఉన్నారు. ఆ రోజు నేరళ్ళ ఘటనకు నిరసనగా ఇక్కడ ఉన్న దళిత సంఘాలు, హరిజన గిరిజన సంఘాలన్నీ కూడా ఇదే ఇక్కడ మన పెట్రోల్ పంపు వెనకాల వాళ్ళు నిరసన తెలపడానికి టెంట్లేస్తే ఆ టెంట్ల నామరూపాలు లేకుండా ఎత్తుకపోయింది. మీ నిజం కాదా అని నేను అడుగుతుంది. ఇవాళ దళితుల గురించి, గిరిజనుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని నేను అడుగుతున్నా. వీర్నపల్లి మండలంలో నా గోర్మాటి బిడ్డలు ఆ రోజు ప్రభుత్వ భూముల్లో వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళను భూముల్లోకి ఎంటర్ కానియకుండా 144 సెక్షన్ పెట్టి వాళ్ళని కొట్టించింది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. వాళ్ళ ఇప్పటికైనా కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నా నేను, ఇటువంటి దగుల్బాజీ మాటలు మాట్లాడి ప్రజాస్వామ్యాన్ని కూడా అపహాస్యం చేసుకున్న ప్రజాస్వామ్యానికే సిగ్గేస్తుంది ఇవాళ మీరు మాట్లాడే మాటలు చూస్తున్నట్టే. అరే ప్రజాస్వామ్యాన్ని మమ్మల్ని ఇంత హీనంగా అయినా వాడుకుంటున్నా అని చెప్పి ప్రజాస్వామ్యమే సిగ్గుపడుతుంది ఇవాళ. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులను, పౌర హక్కులను పాటిస్తుంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. అలా చట్టాలు చూస్తూ ఊరుకోవియాల. చట్టానికి ఎవరు అతీతులు కాదు. నీ 10 సంవత్సరాల పరిపాలనలో నీకు, నీ కుటుంబ సభ్యులు, నీ వంది మర్యాదలకు చట్టం అతీతంగా ఉండొచ్చు. కానీ ఇక్కడ మాకు చట్టానికి ఎవరైనా ఇవాళ నేరల ఘటన, నీ స్వయంగా నువ్వు ప్రాతినిధ్యం వహించిన నేరలలో ఘటన ఇంకా చాలామంది గుండెల్లో తాకుతూనే ఉన్నది, చాలామంది కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. ఇవాళ వీళ్ళిద్దరు ఇక్కడ ఇలా కూర్చున్నారు, గోపాలు కానివ్వండి, ఇవాళ బాలరాజు కానివ్వండి, ఇవాళ వీళ్ళెవ్వరు కూడా మంచంలో నుంచి కూడా లేవలేని స్థితిలో ఇలా మంచాలకు పరిమితి అయిపోయారు.
వారిపైన వారు అనేక సార్లు తిరిగి వేడుకున్నప్పటికీ కూడా కనీసం వారిపైన ఎంక్వైరీ చేసిన పాపాన కూడా పోలేదు. ఇవాళ నీ యొక్క దుర్మార్గానికి, దుష్ట పరిపాలనకు, నీ యొక్క నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక పరిపాలనకు వాళ్ళు ఇక్కడ నిలువెత్తు సాక్ష్యం ఇక్కడ వాళ్ళు వాళ్ళందరూ కూడా. నీ పైశాచిక దాష్టికానికి ఇలా వాళ్ళు ఇక్కడ సాక్ష్యం. ఇలా వాళ్ళంతా మాట్లాడడానికి సిగ్గు ఎగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నావు నేను అడుగుతున్నా. నీ పరిపాలనలో ఖమ్మంలో మిర్చి రైతులపైన ఏ విధంగా లాఠీ చేసినా మర్చిపోయినరా ప్రజలు? మీ పరిపాలనలో ఖమ్మంలో గిరిజన మహిళలను తల్లుల నుంచి బిడ్డలను వేరు చేసి పసిపాపలు పాలు తాగే పసిపాపలను పక్కన పెట్టించి తల్లులను తీసుకెళ్ళి జైళ్ళల్లో పెట్టిన సంఘటన మర్చిపోయిన కేటీఆర్ అని నేను అడుగుతుంది వాళ్ళు. అప్పుడు జ్ఞాపకం రాలే నీకు ఈ దాష్టికాలు? అల్ల మా ఎవరై కుట్రలేవే. ఆ రోజు ప్రజలు వాళ్ళ యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన, మాకు మిర్చి దాకా పంట రావాలి, మా పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పి, గిరిజనులు దున్నుకున్న భూములు మాయి మాకు కావాలి, మమ్మల్ని దున్నుకోవాలని చెప్పి వాళ్ళు పోరాటాలు చేస్తే వాళ్ళపైన మీరు చేసిన ఘనత ఇది. నీ ప్రాంతంలో నీ శిష్యులు ముక్కుపచ్చలారని గిరిజన బాలికపై రేపులు చేస్తే వాళ్ళని ఎదుర్కొచ్చిన సిగ్గు లేదా కొంచెం కూడా నేను అడుగుతున్న వాళ్ళు. నేను గిరిజన బాలిక హాస్టల్లో ఇక్కడ అకృత్యాలు జరుగుతుంటే అనేక మంది మీడియా సంస్థలు బయటపెడితే వాటిపైన కూడా స్పందించని ఒక రాయి గుండె నీదని చెప్పి చెప్తున్న వాళ్ళు నేను. ఇవాళ నువ్వు మానవత్వం గురించి, దాడుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పి నేను అడుగుతున్న ఇవాళ. అంతేకాదు, మంచిర్యాల పట్టణంలో మాకు ఇల్లు కావాలని చెప్పి గిరిజన మహిళలు ఇళ్ళ కొరకు వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఇవాళ వాళ్ళు గుడిసెలు వేసుకుంటే ఆ మహిళలను ఇవాళ చీరలు కూడా ఒరిచే మాదిరిగా మీ అప్పటి పోలీసు యంత్రాంగం చేసిన దాన్ని మర్చిపోయిన వాళ్ళు నేను అడుగుతున్న ఇవాళ. ఇన్ని అకృత్యాలకు ఒడిగట్టి ఇన్ని అరాచక నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక విధానాలను అవలంబించిన మీరా ఇవాళ మాకు మా గురించి మాట్లాడేది? ఆ నైతిక హక్కు మీకుందా అని నేను అంటున్నా. కేటీఆర్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను తిట్టదలుచుకుంటే ఇంకా తిట్టపురాలు చదువుతా నేను. కేటీఆర్ గారు అమెరికాలో అక్కడనే ఎక్కడో వాళ్ళ నాయన కాన్వెంట్ స్కూల్లో చదివించచ్చు, నేను పక్కా ఊళ్ళో చదివిన, నేను పక్కా లోకల్. నేను భాషను మించితే కేటీఆర్ కాదు, కేసీఆర్ కాదు, వాళ్ళ అయ్యను మించిన భాష కూడా నేను మాట్లాడితే వాళ్ళ బూతులు తిట్టదలుచుకుంటే నేను. కానీ ఆయన నిజంగా కూడా ఆయనకు ఉంటే పడాలి, ఆయనకు లేదని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే బరి తెగించే ఆ రోడ్ల మీద తిరిగి మాట్లాడతాను ఇవాళ ఆయన. నేరెళ్ళ ఘటన దేశం మొత్తాన్ని కుదిపేసినా కానీ వాళ్ళ కుటుంబాన్ని మాత్రం కుదిపేయాలి. అప్పుడు ఆయన పౌర హక్కులు, ప్రాథమిక హక్కులు, ప్రజాస్వామిక హక్కుల గురించి ఆయన జ్ఞాపకం రాలే. ఇవాళ వాళ్ళే నిలువెత్తు సాక్ష్యం ఇవాళ ఉన్నాడు. ఇవాళ వాళ్ళు ఇలా బానయ్య గారు, హరీష్ గారు, ఆ రోజు వీరితో పాటు ఈశ్వరు, బాలరాజు, మహేషు, గోపాలు వీళ్ళందరూ కూడా ఆ రోజు బాధితులే.
వాళ్ళు చేసిన పాపమైంది అప్పుడు వాళ్ళు నీ ఇసుక ధనదాహంలో, నీ ఇసుక చక్రాల కింద అనేక మంది సామాన్యులు ప్రాణాలు పోతున్నాయని చెప్పి ఒక నేరెళ్ల గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ప్రాణాలు ఇసుక లారీ చక్రాల కింద పడి చనిపోతే వీళ్ళందరూ కూడా ఆవేశానికి లోనయ్యి ఆ రోజు ఒక లారీని తగలబెడితే లారీ మనిషి ప్రాణాల కంటే ఆ రోజు మీకు లారీ ప్రాణాలు ఎక్కువైనాయి. దాన్ని ప్రశ్నించిన వీళ్ళ ప్రాణాలను తీసుకోవడానికి కూడా వెనుకడుగు వేయకుండా ఆ రోజు ఇక్కడున్న పోలీసు యంత్రాంగంచే ఏ విధంగా వాళ్ళని చితికబాధ పెట్టి, చిత్రహింసలు పెట్టి, వాళ్ళ ఇంట్లో స్త్రీలను కూడా ఏ విధంగా చులకనగా మాట్లాడినప్పుడు కూడా నీకు స్పందించే మనసు లేదు ఆ రోజు. ఈరోజు ఆ దాడి వెనుక కుట్రకు సూత్రధారుడు మీరని తేట తెల్లమవుతుంది. అలా మీ అధికార పార్టీ వాళ్ళను ఏదైనా ఒక దానిలో ఇరికించాలని చెప్పి వాళ్ళను ప్రశాంతంగా ఉంచనీయద్దని చెప్పి ఇవాళ ఆ రోజు మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినారో ఇవాళ ప్రతిపక్షాల పైన ఇలా ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ అటువంటి కుట్రలు కుతంత్రాలు చేసుకుంటా ప్రజాపాలన పరిపాలిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనపై ఒక బురద చల్లాలనే ఉద్దేశం కొద్దీ ఒక దుర్బుద్ధితోని ఇవాళ ఆ దాడికి కారకుడు మీరు కాదా అని నేను అడుగుతున్నా. అలా ముందు చెప్పిండు లగచర్ల ఘటనపై ఇవాళ ఆ పోయిన వ్యక్తి ఎవరైతే దాడి చేసిన వ్యక్తి సురేష్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయనకి 7 ఎకరాల భూమి ఉందని చెప్పిండు. ఇలా ఎక్కడ చూస్తే ఆయనకి 7 ఎకరాల భూమి కాదు కదా, 7 గుంటల భూమి కాదు కదా, 7 ఇంచుల భూమి కూడా లేదని మీద పట్టా భూమి. మీ మధ్యలో అంతకుముందు అక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహించిన పట్నం నరేందర్ రెడ్డి గారికి ఆ సురేష్ గారికి మధ్యలో, పట్నం నరేందర్ రెడ్డి గారికి మీ మధ్యలో జరిగిన చరవాణి సంభాషణలందరికీ కూడా ఇవాళ తేట తెల్లమవుతుంటే విస్తుకొలికే నిజాలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఇవాళ కొంచెమన్నా ఇంగిత జ్ఞానం సిగ్గుండాల కేటీఆర్ గారికి. ఇవాళ కేవలం నీ అధికార దాహం కొరకు ప్రభుత్వాన్ని కూల్చాలనే ఒక